రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పడం జరిగింది అలాగే దాదాపు ఇంటికో ఉద్యోగమే కాదు నిరుద్యోగ బుద్ధి రెండు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది ఆనాడు ఆ హామీ ఏ ఒక్కటి అమలు చేయలేదు కేవలం ఉద్యోగం ఎవరికి వచ్చిందంటే వాళ్ళ కొడుకు లోకేష్ గారికి దొంగచాటున మంత్రి పదవి ఇప్పించుకున్నాడు మళ్ళీ ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏ విధంగా అయితే నిరుద్యోగ పుతి ఇస్తానో మూడు వేలు అని చెప్పడము అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది ఈనాడు సంవత్సర కాలం అవుతుంది ఇప్పటి వరకు దాదాపు కోటి పైన నిరుద్యోగులు ఉన్నారు ఒక్కరికంటే ఒక్కరికి కూడా నిరుద్యోగ బుద్ధి అమలు కాలేదు అలాగనే నిరుద్యోగ బుద్ధి పక్క పెడితే కనీసం ఉద్యోగ అవకాశాలన్నా కల్పిస్తాడులే అని ఎంతో మా యువత ఆతృతగా ఎదురేసినారు చివరిగా ఏం చేశారంటే దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు కూటమి ప్రభుత్వంలో తొలగించడం జరిగింది నిజంగా ఇది ఎంత అన్యాయం నిజంగా కూటమి ప్రభుత్వం మా యువతకి శాపంగా మారిందని మేము చెప్పుకోవచ్చు ఎన్నికల ముందేమో బాబు వస్తే జాబు వస్తుంది అన్నాడు భవిష్యత్తు గ్యారంటీ జాబు గ్యారంటీ అని చెప్పిన వ్యక్తి ఈ పాట భవిష్యత్తు గ్యారంటీ పక్కన పెట్టు మాకు మాత్రం వెన్నుకోటి గ్యారెంటీ అనే విధంగా చంద్రబాబు గారి ప్రభుత్వం ఉంది చంద్రబాబు గారు మీడియా ముఖంగా మీకు ఒక ఒకటి తెలపాలనుకుంటున్నారు నాలుగు గోడల మధ్య కూర్చొని కాలేజీ పిల్లలకి పాఠాలు నేర్చుకోవడమే కాదు మీ నాలుగు కుర్చీల్ని కూడా తీసేయడం కూడా మా విద్యార్థులకు తెలుసు ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉందని మా యువ బలాన్ని గలాన్ని గట్టిగా ఈ కూటమి ప్రభుత్వానికి వినిపిస్తామని ఈ మనందరూ ఈరోజు పోరులో తెలపడం జరిగింది కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం పిలిపించింది చంద్రబాబు అంటేనే మోసం మోసం అంటేనే చంద్రబాబు సుపరిపాలన అందిస్తున్నామని చెప్పి భుజాలు తడుపుతూ సంబరాలు చేసుకుంటున్నారు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి ఏ వర్గ ప్రజలకు మీరు సుపరిపాలన అందించారు విద్యార్థులకు అందించారా యువజనకులకు అందించారా నిరుద్యోగులకు అందించారా వాలంటీర్లకు అందించారా రైతులకు అందించారా ఏ ఒక్క ప్రజల్ని కూడా మీరు సుపరిపాలన అందించలేరు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి చంద్రబాబు మరొకసారి రాష్ట్ర ప్రజలకు మోసం చేస్తున్నారు తండ్రికి తగ్గ తండ్రి మాదిరి నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా యువజలం పేరుతో తిరిగి ఇరవై లక్షల మందికి ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పారు ఉద్యోగ కల్పన చేయలేదు నిరుద్యోగ వృద్ధి ఇవ్వలేదు ఈ రెండు హామీలు పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో చాలా బిజీగా ఉన్నారు వీళ్ళకి సరిపోయి ఇంకొక నాయకుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ ప్రశ్నించడానికే పార్టీ పెట్టామని చెప్పి ప్రశ్నించడే మర్చిపోయాడు స్వార్థ రాజకీయాల కోసం కేవలం అతను ఉప ముఖ్యమంత్రి అయిపోయి రాజకీయాలు పక్కన పెట్టేసి రాష్ట్ర ప్రజల కోసం ప్రశ్నించడం మానేశాడు మన జగన్మోహన్ రెడ్డి గారు రబ్బా రబ్బ అని డైలాగ్ చేస్తానే బయటకు వచ్చి రబ్బా రబ్బా నువ్వు ఎందుకంటావు అని ప్రజల కోసం ప్రశ్నించవయా అంటే జగన్మోహన్ రప్పా రప్పా అని అంటాడు సినిమా ఇండస్ట్రీ ఉంది ఇంకోటి సినిమా ఇండస్ట్రీలో దర్శకత్వాలకు అవార్డులు ఇస్తారు మ్యూజిక్ డైరెక్టర్కి అవార్డు ఇస్తారు అంటే చంద్రబాబు నాయుడుకి మోసం అవార్డు ఇవ్వాలి వైఎస్ఆర్సీపీ పిలుపు మేరకు యువజన విభాగం మొత్తం రోడ్లపైన ఉంది ఒకసారి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ ప్రశ్నించాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది ఈ ఈ సందర్భంలో మేము అడుగుతున్నాం నీవు ఇచ్చిన హామీలలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఎక్కడా నిరుద్యోగ వృద్ధి ఎక్కడా నిరుద్యోగ వృద్ధి మూడు వేల రూపాయలు ఇస్తానని నువ్వు యువతను మోసం చేశావు రెండు వేల పద్నాలుగులో నువ్వు అధికారంలోకి వచ్చినప్పుడు నెలకి రెండు వేల రూపాయలు ఇస్తానన్నావు అప్పుడు మోసం చేశావు అప్పుడు మోసం చేసి ఐదేళ్ళు పప్పం గడిపావు రోజు ఐదు రోజు మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నాలా రోకేష్ గారు మీరు మీ సంపద పైన పెట్టిన దృష్టి రాష్ట్ర అభివృద్ధి పైన పెడితే బాగుంటుందని యువజన యువజన విభాగం తరఫున నేను ప్రత్యక్షంగా కోరుకుంటున్నాను